నమస్తే ఫ్రెండ్స్, నేను rajasekhar. మన దేశంలో ఎందరో వీరులు, ఋషి పొంగవులు, యోగులు, సాధు సంతులు జన్మించిన కారణంగా మన దేశం వేదభూమి, జ్ఞానభూమి, కర్మభూమి ఇలా ఎన్నో పేర్లతో పేరొందింది. అలాంటి వారిలో ఒకరైన Sant Sri గులాబరావుజీ మహారాజ్ గురించి ఈరోజు మనం తెలుసుకుందాం.
రావ్జీ అత్యంత పేద పరివారానికి చెందిన గోండోజీ మొహత్ కుటుంబానికి చెందినవాడు. జూలై 6, 1881 మదన గ్రామం, amaravati జిల్లా, maharastra లో జన్మించారు. పుట్టిన 9 నెలలకే ఓ వైద్యుడు సరైన మందులు ఇవ్వని కారణంగా వారు నెలల శిశువుగా ఉండగానే అంధులైనారు. తరువాత 4 సంవత్సరాలకే అమ్మ అనారోగ్యంతో మరణించింది. అమ్మమ్మ దగ్గర లోనీటక్లీ గ్రామంలో పెరిగారు GulabRao. Gulab చిన్నతనంలోనే అంధుడైనప్పటికీ 6 ఏళ్ల వయస్సు నుండే వారి ఇంటి ఎదుట ఉన్న బావి దగ్గరకు వచ్చిపోయేవారిని పేరుతో పిలిచేవారు. విన్నవారందరూ ఆశ్చర్యపోయేవారు. చిన్నవాడిగా ఉన్నప్పుడే ధ్యానస్థితిలో కూర్చొని ఊపిరి బంధించి సమాధిలోకి వెళ్ళేవారు. అది చూసి అమ్మమ్మ కొంతమంది కంగారు పడేవారు. ఇంకొంతమంది అభ్యాసం చేస్తున్నాడు, ఆటంకం కలిగించవద్దు అనేవారు. Gulab 16వ ఏటనే ఆధ్యాత్మిక చింతనతో ఉండి కవిత్వాలు, వ్యాసాలు రచించి మిత్రులతో కలిసి భజనలు చేసి అందరినీ మంచి అనుభూతిని కలిగించేవారు. తన 19 ఏళ్ల వయస్సులో Sant Sri జ్ఞానేశ్వర్జీని కలిసి మంత్రోపదేశం స్వీకరించారు. తరువాత ఒక చిత్రకారుడిని పిలిచి GulabRao జ్ఞానేశ్వర్జీని వర్ణిస్తే ఆ చిత్రకారుడు జ్ఞానేశ్వర్జీ చిత్రంను అలాగే వేశారు. అది ఇప్పటికీ maharastra లో ఉన్న ఆలండిలో సమాధి ఆలయం వద్ద ఉంది. గులాబ్రావుజీ తరువాత రోజుల్లో ప్రజ్ఞాచక్షు మధురద్వైతాచార్య GulabRao మహారాజుగా ప్రసిద్ధి చెందారు. ప్రజ్ఞాచక్షు అంటే ప్రజ్ఞ అనగా జ్ఞానము, అలాగే చక్షు అనగా నేత్రము. కాబట్టి వారు జ్ఞాననేత్రములు కలవారిగా పేర్కొనబడినారు. మొత్తం వేదాల సారాన్ని, ఉపనిషత్తులను మార్మిక భౌతిక శాస్త్రాల మీద బోధించడంలో ఆరితేరిన వారితో పోటీపడి ఓడించారు మన ప్రజ్ఞాచక్షు. ప్రపంచంలోని ఏ పుస్తకాన్ని అయినా చదవాలి అనుకుంటే ఆ పుస్తకాన్ని ఒక్కసారి తడిమితే దానిలోని సారమంతా గ్రహించే అటువంటి జ్ఞానము కలిగిన వారు ప్రజ్ఞాచక్షు. సముపార్జించిన జ్ఞానంతో డార్విన్ మరియు స్పెన్సర్ల సిద్ధాంతాలకు వ్యాఖ్యానం రాశారు. అంతేకాకుండా ధ్యానం, యోగా, పురాణాలపైన రకరకాల పుస్తకాలు రచన చేశారు. ఇవే కాకుండా ఆయుర్వేదంలో మానసిక రోగాలకు సంబంధించి మానస ఆయుర్వేదంను రచించారు. గులాబ్రావుజీ ఏం చేసినా చెప్పినా సొంత బాణిలో గంభీరమైన వాటిని కూడా సరళంగా ప్రజలకు అర్థమయ్యే రీతిలో వివరించేవారు. ఒకవైపు అంత జ్ఞానాన్ని సంపాదించి కూడా తనకు వేదాలు చదివే అర్హత లేదంటూనే ఆత్మ జ్ఞానం ద్వారా వేదం చదవగలిగారు GulabRao. చాలా తక్కువ సమయంలోనే 6000 పేజీల పైబడి వివిధ అంశాలపై 139 పుస్తకాలు, 130 వ్యాఖ్యానాలు చేశారు. 25,000 వాక్యాలతో కూడిన కవితా సంపుటిని రాశారు. gyaneswar మహారాజ్ రచించిన భావార్థ దీపిక అను పుస్తకంకు చేసిన వ్యాఖ్యానమును గీతా ప్రెస్ గోరఖ్పూర్ వారు ప్రచురించారు. ఇలా జ్ఞానం ద్వారా ప్రజలను ఉత్తేజపరిచే సమయంలో వారి ఆరోగ్యం క్షీణించింది. 34 సంవత్సరాలకే సెప్టెంబర్ 20, 1915న వారు స్వర్గస్థులయ్యారు.
పుణ్యపురుషులు పనిచేయడం కారణంగానే మన దేశానికి జ్ఞానభూమి, వేదభూమి అని చెప్పడం జరుగుతుంది. ఇలాంటి ఎంతో మంది మన దేశంలో పుట్టారు. వాళ్ళందరినీ కూడా మనం ఆదర్శంగా తీసుకొని మన దేశానికి మరొకసారి జగద్గురు స్థానంలో నిలబడడానికి మనం అందరం కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇలాంటి గొప్ప వ్యక్తిని మనం ఈరోజు ఆదర్శంగా తీసుకుందాం.